జై బోలో శ్రీరామచంద్రమూర్తి మహారాజుకు. రామచంద్ర స్వామి వారి యొక్క RAMADHANDU దేవుడు లాంఛనంగా బయలుదేరుస్తున్నారు. ఆపయ్య
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి RAMADHANDU అండి. RAMADHANDU ఎంతమందికి తెలుసు? నాకు తెలిసి అయితే ఎవరికీ తెలియదండి. ఎందుకంటే RAMADHANDU అనేది 60 సంవత్సరాలకు ఒకసారి వచ్చిందంట. మొన్న నైట్ అయితే మా ఊర్లోకి అయితే వచ్చిందండి RAMADHANDU. నైట్ వచ్చేసి 9:30 10 అవుతుంది ఆ టైంకి అయితే వచ్చింది. RAMADHANDU ఎలా వచ్చిందంటే, ముందైతే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పంపించడానికి ఫస్ట్ వెళ్ళి మాట్లాడుకుంటారు, ఇలా రామదండుని పంపిద్దాం అనుకుంటున్నామని. అలా మాట్లాడుకున్న తర్వాత ఈ ఊర్లో వాళ్ళు ఒప్పుకుంటే ఆ ఊరు నుంచి ఘనంగా స్వాగతం పలికి అలా తీసుకొస్తారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొన్న నైట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక 3 డేస్ మన ఊర్లో ఉంచుకొని పూజలు చేసి తర్వాత మనం పంపిస్తామండి. ఇలా వచ్చేటప్పుడు ఏం జరుగుతుందంటే RAMADHANDU అనేది ఘనంగా స్వాగతిస్తారు కాబట్టి వాళ్ళు వచ్చేసి ఇలా ప్రసాదాలు అయితే తీసుకొస్తారండి. వెనక ట్రక్లో అయితే ప్రసాదాలు తీసుకొస్తారు, ముందైతే స్వామిని పంపిస్తారు. అంటే మేము ఆ ఊరు నుంచి ఈ ఊరికి అప్పగించాము, మీరు ఇప్పటి నుంచి మీరు చూసుకోవాలి, మళ్ళీ మనం వచ్చేసి వేరే ఊరికి అప్పగించే వరకు మనం చూసుకోవాల్సి వచ్చిందండి. అలా RAMADHANDU అయితే అలా ఊరు ఊరికి తిరుగుతూ వెళ్తుందంట. మన అమ్మమ్మల కాలంలో వచ్చిందంట. ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తుందంటండి, ఎప్పుడూ వెంట వెంటనే రాదంట.
అదేమి లేకుండా ఊరికనంటే రా రా అంటే గుళ్ళోకి వచ్చి నీకు గుణగుణ మాట్లాడుకునే కాదు అవన్నీ మైకులో అష్టాదివారం అంతా వినాలా, పలానా ఊరు వాళ్ళు పలానా ఊరు వాళ్ళకి అప్పచెప్పారని.
విన్నారు కదండి స్వామి చెప్పింది, ఆ ఊరు నుంచి ఈ ఊరికైతే పంపించాము, ఇప్పటి నుంచి పూర్తి బాధ్యత మీది అని. ఇప్పటి నుంచి మనం 5 రోజులు నిష్టగా పూజలు చేసిన తర్వాత మనం వేరే ఊరికి పంపించాలండి. ఈ రోజుతో 5 రోజులు అయితే పూర్తయిపోయిందండి. అందుకని ఈ రోజు వేరే పక్క ఊరు వాళ్ళని వెళ్ళి అడిగొచ్చారండి. అక్కడైతే ఒప్పుకున్నారు. ఎందుకంటే అడగడానికి అవసరం ఏముంది అనుకుంటారేమో. ఫస్ట్ అయితే స్వామివారిని ఆహ్వానించాలి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు వీళ్ళందరూ అంటే ఊరు మొత్తం ఊర్లో ఒక్కొక్క నెంబర్ వచ్చేసి ఒక 300 మెంబర్స్కి భోజనాలు అయితే ఆ ఊరు వాళ్ళు అయితే పెట్టాలండి. అందుకోసం వాళ్ళనైతే అడిగి వస్తారు. ఇప్పుడు ఈ రథం అనేది మోసుకుంటూ ఊరు మొత్తం నడుచుకుంటూ వెళ్తుందండి. పక్క ఊరు వరకు నడుచుకుంటూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత స్వామివారిని అప్పగించిన తర్వాత భోజనాలు చేసి మళ్ళీ తిరిగి వస్తారండి. స్వామివారిని వేరే ఊర్లో అప్పగిస్తున్నారు కదా, వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు అలా కొట్టి పంపిస్తున్నారండి. చూసారా, ఇక్కడైతే కొబ్బరికాయలు కొడుతున్నారు.
జై జై శ్రీరామ్,
ఇక్కడైతే నాకు తెలిసిందైతే చెప్పానండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
జై బోలో Sriramachandramurthy మహారాజుకు.
Okay guys.
రామచంద్ర స్వామి వారి యొక్క RAMADHANDU దేవుడు లాంఛనంగా బయలుదేరుస్తున్నారు. ఆపయ్య.
ఏమి ట్రాక్టర్ నడుపుతున్నాడు. వద్దా అంట, వద్దంట, అడిగి వద్దంట.
కామినేని చిన్న బ్రహ్మయ్య గారు, కామినేని చిన్న బ్రహ్మయ్య గారు స్వామివారికి 101 రూపాయి కానుకగా సమర్పించారు. వారిని వారి యొక్క కుటుంబాన్ని ఆ యొక్క స్వామివారు సూర్య చంద్రాదులు.